Welcome to Top 99 News.
Shri Sathya Sai Puttaparthi జిల్లా పెనుకొండ నియోజకవర్గంలోని రొద్దం మండల కేంద్రంలో ఈ నెల 4, 5, 6, 7 తారీఖులలో వాల్మీకి జయంతి సందర్భంగా వాల్మీకి మహర్షి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అయితే ఈరోజు 4వ తారీఖు శనివారం నాడు పెన్నా నదిలో గంగ పూజతో కార్యక్రమాన్ని ప్రారంభించాము. అదేవిధంగా 6వ తేదీ సోమవారం నాడు ఉదయం 9 గంటల నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, 10 గంటల నుండి వాల్మీకి మహర్షి విగ్రహావిష్కరణ, అనంతరం సమావేశం నిర్వహించడం జరుగుతుంది. రాత్రి ఊరేగింపు ఉంటుంది. మరియు మంగళవారం నాడు స్వామివారికి జ్యోతుల మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లా వాల్మీకి సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరినీ కలిసి పేరు పేరున ఆహ్వానించలేకపోయాము. అన్యథా భావించకుండా వాల్మీకి కుల బాంధవులందరూ ఈ మహర్షి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో భాగస్థులై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.